ఇటీవల భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన తెలంగాణను ఆదుకోవాలని విజ్ఞప్తి చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. జాతీయ విపత్తుగా ప్రకటించాలని ఇప్పటికే ప్రధానికి సీఎం లేఖ రాశారు. ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి ఆస్తి నష్టం, పంట నష్టం నుంచి రాష్ట్రాన్ని ఆదుకోవాలని కోరనున్నారు. అపాయింట్మెంట్ లభిస్తే ప్రధానితో పాటు ఆర్థిక శాఖ మంత్రిని కలిసే అవకాశం ఉంది.
రాష్ట్రంలో వర్షాలు తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టాయి. సుమారు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రాథమికంగా కేంద్రానికి నివేదించారు. తెలంగాణలో వర్షాల్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని, ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ నెల రెండున ప్రధానికి సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని వివరించేందుకు ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి అపాయింట్మెంట్ కోరారు. ఈ క్రమంలో అమిత్ షా అపాయింట్మెంట్ ఖరారు కావడంతో రేవంత్ రెడ్డి హుటాహుటిన నిన్న సాయంత్రం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఇవాళ అమిత్ షాను కలిసి రాష్ట్రంలో వర్షాలు, వరదలు మిగిల్చిన అపార నష్టంపై పూర్తి వివరాల్ని అందజేయనున్నారు. బాధితుల్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని కేంద్ర మంత్రికి వివరించనున్నారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలు తీవ్రంగా నష్టపోగా గ్రామీణ, మండల, జిల్లా స్థాయి రోడ్లు పెద్ద ఎత్తున దెబ్బతిన్న పరిస్థితుల్ని వివరించనున్నారు. వరద బాధితులకు గత ప్రభుత్వం ఇస్తున్న పరిహారాన్ని పెంచిన విషయాన్ని తెలియజేయడంతో పాటు మృతుల కుటుంబాలకు బర్రెలు, గొర్రెలు, కోళ్లు లాంటివి మృతి చెందితే అందుకు పరిహారం చెల్లిస్తున్న విషయాన్ని కూడా అమిత్ షా దృష్టికి తీసుకెళ్లనున్నారు. జాతీయ విపత్తుగా ప్రకటించి ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారని అధికార వర్గాలు తెలిపాయి. ప్రధానితో పాటు ఇతర కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ ఖరారైతే ముఖ్యమంత్రి వారిని కలిసి వర్షాలతో జరిగిన నష్టం వివరాలు అందజేయనున్నారు. ఒకవేళ ప్రధానితో పాటు ఇతర కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ ఖరారు కాకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను కలిసే అవకాశముంది. వీలు కుదిరితే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీల్ని కూడా కలుస్తారని పీసీసీ వర్గాలు తెలిపాయి. సమయాన్ని దృష్టిలో ఉంచుకుని మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీ, పీసీసీ కార్యవర్గ కూర్పుపై పార్టీ పెద్దలతో మాట్లాడే అవకాశముందని నేతలు తెలిపారు. మరోవైపు పీసీసీ నూతన అధ్యక్షుడిగా ఎంపికైన మహేష్ కుమార్ గౌడ్ కుటుంబ సమేతంగా ఢిల్లీ వెళ్లారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కలిసి కృతజ్ఞతలు తెలియజేయనున్నారు. ఈ నెల పదిహేనున జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కావాలని పార్టీ పెద్దల్ని ఆహ్వానించనున్నారు.